లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. జగన్ కృష్ణా జిల్లా పర్యటన A super success, B success. Andhra Pradesh రాజకీయాల్లో తాజా భూకంపంలా మారిన ఒక సంఘటన జరిగింది. జైభీం పార్టీ వ్యవస్థాపకుడు, ప్రసిద్ధ న్యాయవాది jada sravan kumar మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కలిసి విజయవాడలో భారీ ధర్నా చేపట్టారు. ఈ ధర్నాలో లక్ష మంది మోగవాహ పాల్గొని ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి తీవ్ర షాక్ను ఇచ్చారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు, వైద్య సంస్కరణలో అక్రమాలు, పేదల హక్కులు ఉల్లంఘనకు వ్యతిరేకంగా ఈ నిరసన రోజు రోజుకు దారితీసింది. ఈ ఘటన రాష్ట్ర రాజకీయాల్లో కొత్త తిరుగుబాటు సృష్టించింది. ధర్నా స్థలం విజయవాడ ప్రైడ్ కాలనీలో జరిగిన ఈ మహాసభలో jada sravan kumar మాటలు మంత్రవల్లి మారాయి. చంద్రబాబు ప్రభుత్వం పేదల రక్తాన్ని పీల్చుకుంటుంది. జగన్ గారు ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించి ధనవంతులకు అమ్ముతున్నారు. ఇది రాష్ట్ర భవిష్యత్తును దెబ్బతీస్తుంది అంటూ ఆయన తీవ్రంగా విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి కూడా సభలో పాల్గొని నా పాలనలో పేదలకు ఉచిత వైద్య ఆరోగ్యం కల్పించావు, ఇప్పుడు అది ధ్వంసం చేయాలని చంద్రబాబు కుట్రలు అని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ ధర్నా ysrcp కార్యకర్తలు, జైభీం పార్టీ సానుభూతి పొందే వర్గాలు, విద్యార్థులు, రైతులు, మహిళలు అందరూ చేరి లక్ష మంది మంది సమీపంలోని చేరారు. ఈ ధర్నా రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్తి చెందింది. విజయవాడ మాత్రమే కాకుండా గుంటూరు, విశాఖపట్నం, తిరుపతి వంటి ప్రధాన నగరాల్లో ఉప ధర్నాలు నిర్వహించారు. జడా శ్రవణ్ ఈ సందర్భంగా చంద్రబాబు ముఠా నాయుడు, అతని పాలనలో పేదలు మరింత దిగజారుతారు. జగన్ గారు మాత్రమే ప్రజల ఆశయాలను ప్ర ప్రతినిధి అని సంచలన ప్రకటన చేశారు. ఈ మాట టీడీపీలో అస్థిరతకు దారితీస్తున్నాయి. ఇటీవల టీడీపీ నాయకులు వైసీపీలో చేరిన పేరుకులు పెరిగిన నేపథ్యంలో ఈ ధర్నా మరింత బలం చేకూర్చింది. ప్రభుత్వం వైపు నుంచి ఈ ధర్నాకు తీవ్ర ప్రతిస్పందన లేదు. చంద్రబాబు నాయుడు దీనిపై స్పందించకపోవడం విమర్శలకు గురైంది. పవన్ కళ్యాణ్, నారా లోకేష్ వంటి కూటమి నాయకులు కూడా మౌనం పాటిస్తున్నారు. ఈ ఘటన రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీకు కొత్త ఊపిరి పోస్తుంది. జగన్ ప్రతిపత్తి మళ్లీ బలపడింది. జడా శ్రవణ్ ఈ ధర్నాతో తన రాజకీయ ప్రాముఖ్యతను మరింత పెంచుతున్నారు. ఈ ధర్నా రాష్ట్రంలో సామాజిక న్యాయం, వైద్య సేవలు రక్షణకు మైలురాయిగా మారింది. ప్రజలు ఈ తిరుగుబాటును స్వాగతిస్తున్నారు. చంద్రబాబు ప్రభుత్వం ఈ ఈ ఒత్తిడిలోకి లొంగి ప్రైవేటీకరణ విధానాన్ని పునరాలోచించాల్సి వస్తుందని నిపుణులు అంచనా. ఈ ఘటన రాజకీయ భవిష్యత్తును మార్చివేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.